ప్రభుత్వం ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన పైలట్ ప్రాజెక్ట్ ప్రీ ప్రైమరీ క్లాసులను సత్తుపల్లి MLA మట్టా రాగమయి ప్రారంభించారు. పట్నంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రారంభించారు. చిన్నారులతో పలకలపై అక్షరాలను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా వారికి అందించే సౌకర్యాలను పరిశీలించారు.
ఇదే ఆ మెనూ చార్ట్ ఒకటి పెట్టండి ఇక్కడ. ఏమేం పెడుతున్నారని. ఏమైనా ఈ రాగి జావా అట్లా ఇస్తున్నారా? ఏంటిది? ఇది కొరియన్ డ్రామాలు చూస్తున్నారు పిల్లలు ఈ మధ్య. ఇవన్నీ మానేసి హోంవర్క్ వరకే ఉపయోగించుకుంటే కనుక మీకు మంచి మార్క్స్ వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే, చదివిన వాళ్ళందరికీ క్లాసులో 10 మంది ఉన్నారనుకో, 10 మందికి ఫస్ట్ ర్యాంక్ రాదు. ఏదైనా చెప్పినా కూడా, గద్దించినా కూడా. కనుక మీరు అందరూ కూడా టీచర్స్ చెప్పేది వినాలి, మంచిగా చదువుకోవాలి, భవిష్యత్తులో మంచి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఏంటి? గురువు అంటేనే దేవుడు, శివుడు, విష్ణువు, బ్రహ్మ అందరూ కలిసినంత గౌరవం ఇచ్చారు మన పూర్వీకులు. అంటే గురువును అంతలా మనము పూజించుకోవాలి, వాళ్ళని గౌరవం ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన బాటలో నడవాలి. అప్పుడే మన అభివృద్ధి బాగుంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది. కనుక మీరు ఇదొకటి గుర్తుపెట్టుకొని ప్రతిరోజు యాబ్సెంట్ అవ్వకుండా స్కూల్కి వచ్చి మంచిగా చదువుకోవాలని నమస్కారాలు.
ప్రైమరీ ఎడ్యుకేషన్ క్లాసును ప్రారంభించడం అనేది జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఫీజులు ఎక్కువ కడుతూ ఆర్థిక భారానికి లోనయ్యి తల్లిదండ్రులు ఎంతో ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో గవర్నమెంట్ పాఠశాలలోనే ప్రీ ప్రైమరీ క్లాసును ప్రారంభిస్తే ఆ పిల్లల్ని ఇక్కడికి జాయిన్ చేసి వాళ్ళు ఆర్థిక భారం నుండి బయటపడాలన్న సదుద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మేడం మరి ఈరోజు పిఎస్ సత్తుపల్లికి వచ్చి తల్లిదండ్రులకి పిల్లలకి చక్కటి సూచన చేయటం జరిగింది.
మీ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపించి అనవసరంగా ఫీజులు ఎక్కువ ఎక్కువ కట్టి ఆర్థిక భారానికి లోను కాకండి. చక్కగా గవర్నమెంట్ స్కూల్స్లో ఇందులో ఈ స్కూల్లో ఇంగ్లీష్ విద్యని పిల్లలకి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీరంతా మీ పిల్లల్ని ఎల్కేజీ, యూకేజీ, నర్సరీకి చదివే పిల్లలందరినీ ఈ స్కూల్కి పంపించి మీ పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలని మేడం చెప్పడం అనేది జరిగింది. ముఖ్యంగా ఎంఈఓగా నేను తల్లిదండ్రులకు సూచించేది ఏంటంటే, మీరు మీ పిల్లల్ని అనవసరంగా ఎక్కడికో వ్యయ ప్రయాసాలు కోర్చి బస్సులు ఎక్కించేసి పంపించకుండా ఈ పిఎస్ సత్తుపల్లిలో ప్రీ ప్రైమరీ క్లాస్ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇక్కడికి మీ పిల్లల్ని పంపించి ప్రతిరోజు కూడా మానిటరింగ్ చేస్తూ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ అభివృద్ధికి మీరు దోహదపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి MLA మేడం గారికి హృదయపూర్వక.